హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Rishitej natural vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము కూడా బాగున్నానండి. ఇంతకీ సంక్రాంతి పండుగ ఎలా జరుపుకున్నారో కమెంట్ చేయండి. ఇంకా మేమైతే చాలా బాగా జరుపుకున్నామండి. ఇంకా అందరము పండగకి ఇంటికైతే వెళ్ళాం కదండి. ఇంకా తమ్ముడు, చెల్లి అందరం వెళ్ళామన్నమాట. ఇక ఆ రోజు మేము రిటర్న్ వచ్చే రోజు అయితే వీడియో షూట్ చేశానమాట. ఇంకా ఆ రోజు అయితే అమ్మ మా కోసం గుమ్మడికాయ కర్రీ అండ్ sajjarottelu అయితే చేస్తుందన్నమాట. అయితే అమ్మ ఎలా చేస్తుందో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానమాట. ఇంతకీ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోస్ నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంక ఇక్కడైతే వీడియో కంటిన్యూ అవుతుందో చూసేయండి. ముందుగా గుమ్మడికాయని బాగా శుభ్రం చేసుకొని ఇంకా ఆ తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలండి. చాలామంది గుమ్మడికాయతో కర్రీ చేసుకుంటారు తెలంగాణలో. ఇంకా మా సైడ్ అయితే మేము స్వీట్ స్వీట్గా చేస్తామన్నమాట. అది ఎలా చేస్తామో మీరు వీడియోని కంటిన్యూగా చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా మెయిన్ సజ్జ రొట్టెల్లోకైతే ఇంకా బాగుంటుందండి. చూసారు కదా, గుమ్మడికాయ ముక్కలు అయితే ఇలా కట్ చేసుకొని ఒక కుక్కర్ గిన్నెలో వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని ఇంకా అడుగు మాడిపోతుందండి వాటర్ వేయకుంటే, అందుకనే కొంచెం వాటర్ వేసుకొని ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేశాను అనమాట. ఈ వీడియోలో అందరూ ఇన్వాల్వ్ అయ్యారండి, ఈవెన్ మా పిల్లలతో సహా. చాలా ఇంకా అందరం ఇంట్లోనే ఉన్నాం కాబట్టి ఇంకా అందరు సందడి సందడిగా చాలా బాగా పండగ అయితే జరుపుకున్నాం అనమాట. ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు ఇంకా అమ్మ వాళ్ళు ఇంట్లో గుమ్మడికాయ ఉంది, ఇంకా ఇది తీసుకెళ్ళమంటే ఇంకా అంత దూరం ఎందుకులేమ్మా ఇక్కడే చేసేయంటే ఇంకా ఆ రోజు చేసిందండి. ఇంకా అందుకే నేను వీడియో అయితే షూట్ చేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే సజ్జపిండి పట్టించుకొచ్చింది మిల్లు దగ్గర. ఇంకా అమ్మ స్టైల్లో అయితే రొట్టెలు చేస్తుంది. ఒకప్పుడు సజ్జ రొట్టెలు ఇసిరి మరీ చేసుకుంటారండి. నాకు బాగా గుర్తుంది, చిన్నప్పుడు అంటే స్కూల్కి వెళ్ళే టైంలో అమ్మ అప్పటికప్పుడు ఇసురాయితో ఇసిరి అలా రొట్టెలు చేసేదనమాట. కానీ ఇప్పుడు అంత టైం ఉండట్లేదు, ఇంకా వాళ్ళకు కూడా పని ఎక్కువైపోయింది కదండి. ఇంకా అందుకే మిల్లుకైతే ఆడించుకొని వచ్చింది పిండి. ఇంక ఇక్కడైతే సజ్జ రొట్టెలు అయితే చేస్తుంది అమ్మ ఒకవైపు అయితే. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి, ఇలా స్టవ్ మీద కంటే పొయ్యి మీద చేసిన ఏ వంటలైనా సరే చాలా బాగుంటాయి కదా టేస్ట్ అయితే. ఇంకా మీకు కూడా తెలిసే ఉంటుంది కదండి. ఇంకా అమ్మ అయితే ఆల్మోస్ట్ ఎక్కువగా ఇలా పొయ్యి మీదే చేస్తూ ఉంటుంది. ఇంకా ఏవైనా చిన్న చిన్నవి అంటే రైస్, కర్రీ, పాలు ఇలాంటివి అయితే స్టవ్ మీద పెట్టేస్తుంది. ఇంకా సంగటి కానీ రొట్టెలు కానీ ఇలా ఎక్కువగా పొయ్యి మీదే చేస్తూ ఉంటుంది, గ్యాస్ అయిపోతుందేమో అనేసి. ఇంకా మీ అందరికీ తెలుసు కదండి, రొట్టెలు కాలిస్తే ఎక్కువగా గ్యాస్ అయిపోతుంది. మీరు కూడా అబ్జర్వ్ చేయండి ఒకసారి. ఇంట్లో చాలామంది ఉన్నాం కాబట్టి ఇంకా రొట్టెలు అయితే ఏడో ఎనిమిదో అలా చేసిందండి. ఒకవైపు కాల్చుకుంటూ ఇంకొక వైపు చేస్తూ ఉందన్నమాట. ఇంకా మేమైతే ఇది సాటర్డే తీసిన వ్లాగ్ అండి. ఇంకైతే ఇంకా ఆ రోజు నైట్కి బస్ బుక్ చేసుకున్నాం అనమాట. ఇంకా టెన్కి ఉంది బస్ అయితే. నేను తమ్ముడు మాత్రమే వెళ్తున్నామండి. ఇంకా చెల్లి అయితే ఇంకొక టూ డేస్ ఉండొస్తా అనింది. సర్లే అనేసి ఇంకా మా వరకే బస్ అయితే బుక్ చేశాడు తమ్ముడు.
అప్పుడే పండగ అయిపోయిందా అనిపిస్తుంది. ఏం చేస్తామండి, మన పుట్టింటికి మనమే చుట్టాల్లాగా వచ్చి వెళ్తున్నట్లు అనిపిస్తుంది నాకైతే. ఇంకా ఇక్కడ చూడండి, ఇంకా గుమ్మడికాయ అయితే ఉడికిపోయిందండి. ఇంకా అందులోని వాటర్ అన్ని వంపేసుకొని ఇంకా మనకు స్వీట్కి తగ్గట్టు బెల్లం అయితే యాడ్ చేసుకొని ఇలా పప్పు గుత్తితోటైతే వెనుపుకోవాలి. ఇలా చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా పప్పు గుత్తితోటి మెత్తగా ఎనుపుకోవాలి. ఇలా ఎనుపుకుంటే మనకు gummadikaya sweet అనేది కర్రీ రెడీ అయిపోతుంది. ఇంకా మీకు స్వీట్ సరిపోకుంటే మధ్యలో కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, నేనైతే ఇంకొంచెం బెల్లం అనేది యాడ్ చేసి మళ్ళీ ఒకసారి పప్పు గుత్తితో కలిపేశాను. ఆ తర్వాత మనము తాలింపు వేసుకోవాలండి. దీనికి మెయిన్ తాలింపు వేసుకుంటేనే టేస్ట్ ఇంకా బాగుంటుంది. చూసారు కదా, గిన్నెలో అయితే కొంచెం ఆయిల్ తీసుకొని అందులోకి పోపు దినుసులు, అలాగే ఎండుమిర్చి, ఇంకా కరివేపాకు, అలాగే ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంక ఇది కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం ఎనిపి పెట్టుకున్న గుమ్మడికాయలోకి వేసుకొని కలుపుకోవడమే. చూసారు కదా, స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి గుమ్మడికాయతో. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఎవరికైనా ఇది తెలియకపోతే మాత్రం ఒక్కసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. మా సైడ్ అయితే గుమ్మడికాయ ఉంటే మాత్రం ఇలా స్వీట్ చేసుకొని ఇంకా sajjarottelu చేసుకొని తింటామన్నమాట. ఎక్కువగా నాకు తెలిసినంతవరకు అయితే తెలంగాణలో గుమ్మడికాయతోటి కారం వేసి మనం నార్మల్గా కర్రీస్ చేసుకుంటాం కదా, అలా చేసుకుంటారంట. నాకు తెలియదు అనమాట. మా సైడ్ అయితే ఇలాగే చేసుకుంటారండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంతకీ ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.